కడప నగరంలోని ఆదినిమ్మపల్లె డ్యాం దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ సుబ్బారెడ్డి అనే రైతుతోటి మాట్లాడాం. అతను ఇక్కడ ఉండేటువంటి పల్లెలకు అన్నిటికీ కూడా నీళ్లు వస్తే చక్కగా పంటలు పండుతాయని చెప్పడం జరిగింది.
చెప్పండి.
మాది ఆదినిమ్మాయపల్లె గ్రామము, కొల్లూరు మండలం, కడప జిల్లా. నా పేరు నిమ్మకాయల సుబ్బారెడ్డి. ఈ కేసీ ఈ పెన్నా నది నుండి నీళ్లు ప్రవహించి ఆదినిమ్మాయపల్లకు వస్తాయి. అక్కడ నుండి కేసీ కెనాలకు కొన్ని ఇట్లా కడప మీదుగా పాత కడప చెరువుకు వెళ్ళిపోతాయి. మిగతా ఓవర్ఫుల్ అయినటి ఆనకట్ట మీద పొల్లి ఏటమ్మడి పోయి సోమశిలలో చేరుతాయి. కాబట్టి ఇది కట్టడం 1870లో కట్టారు ఈ డ్యాము.
ఇంకా ఈ నీళ్ళు అక్కడ అదే సోమశిలకు పోయేటి అట్టపోతాయి. ఓర్పులు ఇక ఆనకట్ట మీద పోయి కొన్ని కెనాల్ పార్కాలకు, రైతుల పొలాలకు, కొన్ని దేవుని కడప చెరువు వరకు ఇరుపక్క తూములు ఉంటాయి. దాంట్లోకి చెన్నూరు, రావణపల్లె, రాచనాపల్లె, బుడాయిపల్లె, కడప చుట్టుపక్కల ప్రాంతాలకు పొలాలకు పారకానికి పోతాయి. అంతవరకు ఈ నీటి సౌకర్యం. ఇది ఎక్కడి నుండి ప్రవహిస్తుందంటే కర్నూలు నంద్యాల నుండి పెన్నా నది ప్రవహిస్తుంది. ఇంకొకటి గండి, గండి క్షేత్రం నుండి గండేరు అని ఒకటి వస్తుంది. తాటిపత్రి మీదుగా పెద్దేరు అని ఒకటి వస్తుంది. ఈ మూడు కలిసి కమలాపురం కింది భాగానికి వచ్చిన తర్వాత ఆ బ్రిడ్జికి తగ్గు పక్కన గంగవరం దగ్గర, గంగారం దగ్గర కలిసి మూడు ఏకమై ఆదినిమ్మాయపల్లి ఆనకట్టకు చేరుతాయి. అది పరిస్థితి.
పంట పొలాలు.
పంట పొలాలకు ఉపయోగించుకోవటానికి ఆదినిమ్మాయపల్లి డ్యాము నుండి కేసీ కెనాల్కు తూర్పు భాగాన కాలువకు వదిలి 2 కిలోమీటర్లు దాటిపోయిన తర్వాత ఇరుపక్క తూములు ఎత్తి పొలాలన్నీ పారుకుంటూ నేరుగా పాత కడప చెరువులేకి పోతాయి. అక్కడ ఇంకా చిన్న చిన్న చెరువులు కూడా ఉన్నాయి, వాటికి కూడా నింపుకుంటారు. ఇంకా మిగతా ఎక్కువ నీళ్లు కట్ట మీద ఓర్పులై నేరుగా ఏటమ్మడి పోయి సోమశిలలో పడి పోతాయి. ఆ నుండి నెల్లూరు జిల్లాకు తాగేదానికి, నెల్లూరు జిల్లాకు పారకానికి, తమిళనాడుకు తాగేదానికి కూడా ఉపయోగపడతాయి ఆ సోమశిల వల్ల.